అందరికీ నమస్తే అండి ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా పిఠాపురం మండలం పి రాయవరం అనే గ్రామంలో ఉన్నామండి మనతో పాటు గారు కె వెంకటేష్ గారు ఉన్నారు ఈయన ముందు కెమికల్ వ్యవసాయం అనేది చేయడం జరిగింది ఇప్పుడు ఆ పద్ధతి మార్చి ప్రకృతి వ్యవసాయంలో అనేది రావడం జరిగింది ప్రకృతి వ్యవసాయంలో చేపలు ప్లస్ వ్యవసాయం రెండు కలిపి అనేది చేయడం జరుగుతుందండి అది ఏ విధంగా చేస్తున్నారు ప్రస్తుతం వ్యవసాయం వల్ల ఈయనకైనా మిగులుతుందా లేదా అనే వివరాలు అన్నీ కూడా మనం రైతుగారు మాట్లాడికి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి నమస్తే అండి నమస్తే అండి మీరు వ్యవసాయం అనేది ఎన్ని సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుందండి అంటే నేను స్కూల్లో చదువుకునే రప్పటి నుంచి చేయడం నాన్నగారితో రావడం పొలానికి చేయడం అనేది మొలగా ఉందండి బాగా నాకు అనుభవం కలిగి ఒక ఐదు ఆరు సంవత్సరాలు పెట్టి బాగా అనుభవం కలిగిందండి అవునండి మీ నాన్నగారు మీరు కూడా ఇక్కడ వ్యవసాయం వ్యవసాయం చేస్తున్నారు కదా ప్రకృతి వ్యవసాయం రావడానికి కారణం అంటే మామూలుగా కెమికల్ వ్యవసాయం చేసేవారండి కెమికల్ వ్యవసాయం చేసేటప్పుడు మాములుగా పొలానికి దానికి అలా సరిపోయేదండి సొంతంగా ఉండడం వల్ల మనకి ఒక పదిహేను వేలు ఇరవై వేలు మిగిలిదండి కెమికల్ లో అయితే మనకి అంటే పర్యావరణాన్ని హాని కలిగిస్తున్నాము పశువులకి హాని కలిగిస్తున్నాము అలాగే పొలం కూడా కెమికల్ అయితే గట్టి పడిపోతుంది కొన్నాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనే టైప్ లో మనకి ఆలోచనతోనగా ఒక సిఆర్పి అనే ఒక ఆవిడ గారిని వచ్చి ఆవిడ మా ఇలా పక్కు వ్యవసాయం కోసం అవగాహన కనిపించడం జరిగింది దాని బదులు ఒక దేశీయ ఆవుతో మనం ఆవు పేడ మూత్రంతో కొన్ని రకాల దస్పర్యాని కషాయి అని గాని బేజామృతం అని ఇలా తయారు చేయించి స్టార్ట్ చేయించింది అండి ఆవిడ అలా మాకు ఒక ఒక ఎకరంకి తీద్దాం అనేసి ఇలా మోడల్ ఉందండి చేస్తారని అయితే మా నాన్నగారిని చేస్తామండి బాగుంటానంటే అలా ఒక ఒక ఐఎఫ్ఎస్ మోడల్ అని చెప్పి తీయించారండి మా చేత ఇప్పుడు మోడల్ అంటే ఏ విధంగా ఐఎఫ్ఎస్ మోడల్ అంటే మైన్ గా ప్యాడీ పండుతుంది అండి సెంటర్ ని వరి పండుతుంది అండి కెమికల్ ఏమి ఉండదండి ఫిష్ కూడా పండిస్తామండి కూడా పెంచుతారు ఇక్కడ ఫిష్ అంటే అంటే ఏ విధంగా ఏమో మామూలుగా వరిచని పండించుకొని దాన్ని రౌండ్ గా ఒక కాలువలాడిది నిర్మించుకొని అందులో చేపలు పెంచుతారండి అవునండి అవును ఓకే అండి మరి ఇంతకు ముందు చేసే వ్యవసాయానికి దీనికి ఏమన్నా ఆదాయం ఏమన్నా ఎక్కువ మిగులుతుందా లేకపోతే ఏ విధంగా ఉంది మిగులుతుందండి ఆదాయం అయితే మిగులుతుంది ఆదాయం మిగులుతుంది ఇంటికాడ ఈ ఫుడ్ మనం ఎక్కువ తింటున్నాము తీసుకుంటున్నాము ఆరోగ్యంగా కూడా ఉంటున్నాము ప్యాడీ వల్ల మనకి మన అంటే సిద్ధ సన్నాలు బ్లాక్ రైస్ ఉన్నాయి ఉన్నాయండి షుగర్ బీపీలు అలాగే మన ముసలి వాళ్ళు ఉన్నారండి వాళ్ళకి కొంచెం కాలుపుట్లు ఇలాంటివి తగ్గాయని చెప్పేవారు ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఫుడ్ తినడం వల్ల మనకు కొంచెం ఆరోగ్యంగా ఉంటున్నాము గ్యాస్ట్రిక్ అనేవి అవి కూడా కొంచెం తగ్గాయి అని చెప్పడం కొంచెం బాగుంది అని చెప్పడం మందులు ఎక్కువ వాడుకునేవారండి ముందులోనే నానమ్మ గారు వాళ్ళ కొంచెం ఫుడ్ తినడం వల్ల బాగుంటున్నాము కొంచెం జీర్ణశక్తి బాగా జరుగుతుంది అని చెప్పడం కూడా ఓకే అండి మీరు ఇప్పుడు దీనికి ఎంత ఖర్చు అయిందండి ఈ మోడల్ చేయడానికి మనకి ఇది మొత్తం మొదటి సంవత్సరంలో మనం ఎక్కువ ఖర్చు ఎక్కువైందండి తో మిషన్ వర్క్ చేయించడం వల్ల ఫస్ట్ మొక్కలు ఎక్కువ పెట్టడం వల్ల అన్ని మొత్తం ఖర్చుతో లక్ష ఇరవై వేల దాకా అయిందండి లక్ష ఇరవై వేలు అయిపోయింది లక్ష ఇరవై వేల దాకా ఖర్చు అయిందండి మనకి అదే సంవత్సరంలో ఆదాయం పేడీ నుంచి ఫిష్ నుంచి గట్టు మొక్కల నుంచి కూడా మనకి వచ్చింది లక్ష ముప్పై వేలు అంతా వచ్చిందండి కొన్ని ఎకరంలో మనకి పద్నాలుగు వేలు మిగిలిందండి ముందు సంవత్సరం పద్నాలుగు వేలే మిగిలిందండి అంటే ఖర్చు ఎక్కువ ఆదాయం వచ్చింది కాబట్టి ఖర్చు ఎక్కువ ఆదాయం మనకి తక్కువ మిగిలిందండి రావే అలా రెండు మూడు సంవత్సరాలు పెట్టి మనకి ఆదాయం ఎక్కువ మిగులుతుంది ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చి ఒక అరవై వేల దాకా ఓకే అండి ఏమైనా వస్తుందండి ఆదాయం వస్తుందండి మనం రోజుకి రెండు వందల రూపాయలు ఏమైనా మాకు ఒక ఎయిట్ నెంబర్స్ అని మేము రెండు వందల రూపాయలు అయితే ఖర్చు అవుతుందండి ఇంట్లో కూరకే అవునండి మన ఇక్కడి నుంచే పట్టుకెళ్ళి మనం వెజిటేబుల్స్ అన్ని రకాలుగా అల్లం అని పసుపు అని ఉల్లిపాయలు అని టమాటా అని పచ్చిమిరకాయలని ఇలా మొత్తం అన్ని ఒకే ఏదంటే మన ఫీల్డ్ లో నలభై రకాలు ఉంటాయి ఏమైనా వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అలా ఫ్లవర్స్ ఫిష్ ప్యాడీ ఇలా ఏదైనా మన దాంట్లో నలభై రకాలు ఓకే అండి మీరు ఇక్కడ వేసిన కొన్ని మొక్కలు అయినా చెప్తారు గొట్ల మీద వేసి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది పపాయ ఉందండి ఎక్కువ తర్వాత టమాటా ఉందండి మరిగా పసుపు ఉందండి వంగ ఉంది పచ్చిమిర్చి ఉంది ఉల్లి ఉంది టమాటా అది మామిడి వచ్చి మూడు రకాలండి కలట్ర బిల్లి పునస అలా వచ్చి సపట రెండు రకాలు ఉన్నాయండి కొబ్బరి రెండు రకాలు ఉన్నాయి జాము రెండు రకాలండి సీతాఫలం అండి క్యాన్సర్ బాగా ఉపయోగపడుతుందండి ఇది సీతాఫలం అంటే ఎక్కువ డిమాండ్ ఉందండి దీనికి మూడు కేజీ మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు కూడా పట్టుకెళ్తున్నారు వచ్చి కూడా పట్టుకెళ్తున్నారు ఆకులు మార్నింగ్ వాటర్ లో పోసుకొని తాగుతున్నారండి వాటర్ ఆకులు వేసుకుని పట్టుకెళ్ళి తాగుతున్నారండి

అది ప్రెగ్నెన్సీ కి బాగా ఉపయోగపడుతుంది డిమాండ్ ఉన్నది కేజీ పదిహేను వందల కంటే అంటే ఒరిసా నేను తెప్పించి పదివేల పిల్లలు వేసామండి టూ డేస్ పిల్లలు వేసామండి టూ డేస్ పిల్లలు వేయడం వల్ల అక్కడి నుంచి రావడం అది కొంచెం పొదవలేదండి మనకి చనిపోయింది పిల్ల చనిపోవడం వల్ల ఇప్పుడు ప్రజెంట్ కొరమేలు ఉందండి కొరమేలు ఒక పదివేలు పిల్లలు వేసాము అవి ఉన్నాయండి ప్రస్తుతానికి అయితే నేను వీటికి మేత ఫస్ట్ లో అయితే అండి శనగపిండి బెల్లం కలిపేసి పేడలో ఆవు పేడలోనే దిక్కిన పో కింద వండిచ్చి వేసేవాళ్ళం అండి అది వేస్తుంటగా ఎక్కువ అదే వేయడం వల్ల గ్యాస్ ఫోమ్ అయిపోయి నీళ్లు రంగులో మారి అవిదండి ఇప్పుడు వచ్చేసి మేమైతే కొంచెం తౌడు కాదండి చిట్టు కాకుండా మైన్గా వస్తుందండి రైస్ మిల్ లోని అది వేస్తున్నామండి అప్పుడప్పుడు కొంచెం రైస్ వేస్తున్నాము మనకి ప్రకృతి వ్యవసాయంలో సరిపడా అజోలా ఒకటి వేస్తామండి బాగా బాగుంటదండి అజోలాకి బాగా ఎదుగుతుందండి ఇప్పుడు పిల్ల బాగుందండి బాగుందండి ఇది పట్టారు చేపలకి ఇప్పుడు మనం ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి చేస్తాం కదండి రెండు వేల ఇరవై నుంచి చేస్తాం కాబట్టి ఇప్పుడు సంవత్సరం టూ టైమ్స్ పది సార్లు పట్టింది సార్ సార్లు పెట్టారండి దీని మీద కూడా ఆదాయం బాగుందండి మనం ఇంకా చేసుకుంటే ఇంకా బాగుందండి ఆదాయం మనం ఇందులో బాగా చేసుకుంటేనే అంటే కొంచెం మనకి ఇబ్బంది ల్యాండ్ ఎక్కువ వల్ల వర్క్ ఎక్కువ వల్ల కొంచెం ఇంకా కష్టపడలేకపోతున్నాం ఇంకా బాగా కష్టపడితే ఇంకా తీసుకొచ్చి అయితే మామూలుగా కెమికల్ తో పని దాని మీద దీనికి దీనికి ఎక్కువగానే చాలా బాగుందండి కెమికల్ ఏమంటే వచ్చిన తర్వాత బాగుపడుతుంది అది ఇది రాకముందు మనం అడ్వాన్స్ ఇచ్చుకుంటే చాలా వరకు చాలా బాగుంటదండి కెమికల్ కూడా మమ్మల్ని చూసి మారుతున్నారండి కార్యక్రమం ల్యాండ్ పెట్టుకుంటున్నారండి గ్రామ స్థాయిలో మమ్మల్ని చూసి మీరు చేస్తున్నారు కదా మేము చేస్తాం బాగున్నాయి మేము కషాయాలు కొడుతున్నాము మా దాంట్లో పట్టుకెళ్ళారండి ఇక్కడ తయారు చేస్తుంటే పట్టుకలు వాళ్ళు స్ప్రే చేసుకుంటారు బాగా చేస్తుంది పురుగుకి అలాగే చెప్పి పట్టుకెళ్తున్నారండి మా దగ్గర నుంచి కషాయాలు కూడా ఇక్కడ మీరు కషాయాలు అంటే ఎలాంటి కొడతారు ఎలాంటి ఎరువు కాటి ఎలాంటి అంటే మనం ఫస్ట్ పిఎండిఎస్ వేస్తామండి బలానికి అదే మనం ఇప్పుడు అప్పట్లో అయితే పూరకాలం అయ్యేసి అలా చేసేవారండి తర్వాత జీలికి ఒకే రకం వేసేవారు జనుము గాని ఇప్పుడు అలాగే మనకి కొంచెం అప్డేట్ అయ్యి పద్దెనిమిది రకాలు లేదా ముప్పై ఒక రకాలు అనేసి పిఎండిఎస్ అనేది వేస్తున్నాం అండి జీలుగు మొత్తం జనుము ఇలాగా అన్ని రకాలు కలిపి ముప్పై నవధాన్యాలు అనేసి ముప్పై రకాల దాకా వేస్తున్నాం అండి ముప్పై ఒక రకం దానివల్ల ఏం చేస్తుంది అంటే అండి శాతం తగ్గుతుందండి తర్వాత వచ్చి మనం డిఏపి ఊరి వేసి సమస్య ఉండదండి ఇంకా ఇది మామూలుగా కెమికల్ రైతు కూడా వేసుకోవచ్చు కెమికల్ పంట పండించుకున్న రైతు కూడా ఇది ఉపయోగపడుతుంది మనం ఆర్గానిక్ లో చేయాలనే ఉంది అనేది లేదు కానీ మన కెమికల్ రైతు కూడా చేసుకోవచ్చు బాగా ఉపయోగపడుతుంది కెమికల్ రైతు కూడా పిండి కొడుచు బాగా తగ్గుతుంది మనం అంటే అన్ని మారలేడు కదండి రైతు అంతా వంద ఎకరం ఉంటే వంద ఎకరాలో మారలేడు ఒక ఎకరం చేస్తాడు అనుభవం కలిగితే మెయిన్ ఏంటంటే మార్కెటింగ్ ఒక లోపం వచ్చిందండి మార్కెటింగ్ మనకు ఉంటే ఇంకా బాగా బాగుంటదండి రైతు ఇంకా ముందుకు వెళ్తాడు చాలా చక్కగా చెప్పారు మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ అండి ఇంకొకటి అడగాలనుకుంటున్నానండి మీ చేతిలో బుక్ ఉంది కదండి అది ప్రతిదీ కూడా ఇక్కడ అవి ఖర్చు అంత రాసుకుంటారంటే అండి అంటే మనం ఒకటి చూపించాలి కదండి ఆదాయం నికరం ప్రూఫ్స్ ఏమి అడుగుతారు కదా ఏం చేస్తావు మాకేం తెలుస్తది ఏంటంటే మర్చిపోతాం కండి కొన్ని మర్చిపోతుంటాం కదా అంటే పద్ధతి కూడా బుక్ మెయింటైన్ ఆహా సూపర్ అండి చాలా థ్యాంక్స్ అండి ధన్యవాదాలు